అన్నా నేను జగన్ అన్న నేను ఒక లిబర్టీ తీసుకొని మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ అడగచ్చు అన్న మీ సోషల్ మీడియా సైన్యం జోషలా ఉందన్నా ఈరోజు అమ్మ మీరు మాట్లాడతారు అమ్మ మీరు మాట్లాడాలి అన్నా కూర్చోండి అన్న ప్లీజ్ ప్లీజ్ అన్నా దయచేసి కూర్చోండి ఎక్కువ మందికి ఛాన్స్ వస్తుంది మాట్లాడడానికి ప్లీజ్ అన్న ఆరియోలు మధ్యలో ఖాళీ చేయండి ప్లీజ్ అందరినీ కూర్చోండి సార్ నమస్తే వెల్కమ్ టు ద బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్ ఆ సార్ నాకు ఒకటి ఒక చిన్న డౌట్ ఉంది సార్ మీరు పొలిటీషియన్ ఒక ముందు ఒక మంచి ఆంటర్ప్రినర్ అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్ అండ్ నేను కూడా ఒక ఆంటర్ప్రినర్నే యూత్ప్రినర్ గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్ అన్నా ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి మీరు పొలిటిషియన్ మీ పాలిటిక్స్ యాక్టివ్ పాలిటిక్స్ ముందరు యువర్ సక్సెస్ఫుల్ ఆంటర్ప్రన్యూర్ యాజ్ అ యంగ్ ఆంటర్ప్రెన్యూర్ వుడ్ యు లైక్ టు గివ్ హర్ సమ్ అడ్వైజర్ సజెషన్స్ అమ్మా నేను టేక్ ద లిబర్టీ టు టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సీఎం గారు అన్నా ప్లీజ్ అన్నా కూర్చోండి అన్న ప్లీజ్ దయచేసి కూర్చోండి ఐ విల్ టేక్ ద లిబర్టీ టు స్పీక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సీఎం గారు ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో ఆయన ఆంటర్ప్రిన్యూర్ జర్నీ కూడా అంత ఇన్స్పైరింగ్ మీరు దయచేసి లుక్ లుకిటప్ ఆన్ ది ఇంటర్నెట్ ఆయన లైఫ్ ఒక లెసన్ దేర్ ఇస్ అ లాట్ టు లర్న్ ఫర్ యంగ్ పీపుల్ లైఫ్ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ జగన్ అన్న నమస్తే అన్న జగనన్న నమస్తే అన్న నేను వైజాగ్ ఎయిర్పోర్ట్లో నేను వైజాగ్ నా పేరు సామ్రాజ్యం అన్న నేను వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఫ్యూజన్ ఫుడ్ సంబంధించి కోడికత్తి ఖర్చు చేసిన దానికి సంబంధించి ఎయిర్ క్యాటరింగ్ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ గా చేస్తున్నానన్నా నేను అప్పట్లో నేను వాళ్ళు తెలియదు టీడీపీ వాళ్ళని చెప్పి తెలియక నేను రిక్రూట్మెంట్ చేస్తే వెళ్ళున్నానన్నా నేను జరిగింది ఏంటంటే ఇన్స్పైర్ చేసి పెట్టారని నన్ను ఫస్ట్ నుంచి హెరాస్మెంట్ చేసుకుంటా వచ్చారన్నా అక్కడికి టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ ఆ సీఎస్ వేణుగోపాల్ కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ బాలకృష్ణ కానీ ప్రతి ఒక్కరూ హర్షవర్ధన్ అందరూ అక్కడ కూటమిలాగా అన్న అక్కడ ఉన్నప్పుడు అక్కడ జరుగుతుందంతా నేను చూస్తా ఉన్నానన్నా రూల్ ప్రకారం ప్రతిదీ జరగాలని నేను ఉంటే ప్రతిదాన్ని అవాయిడ్ చేసి నన్ను సస్పెక్ట్ చేసి పక్కన పెట్టేశారన్న పెట్టేసి ఏదో ఒక రకంగా నన్ను హెరాస్మెంట్ చేస్తూ నన్ను నేను దొంగతనం చేశానని నా మీద దొంగతనం కేసు కట్టి ఎయిర్పోర్ట్ డైరెక్టర్కి నా మీద దొంగ కేసు పెట్టించారన్న పెట్టించిన తర్వాత వేణుగోపాల్ అయితే నిన్ను ఎక్కడా ఉండ నేను అని చెప్పి నాకు సవాల్ చేసి నా మీదే వార్నింగ్ ఇచ్చున్నాడన్నా ఆ తర్వాత నేను ఈ హెరాస్మెంట్ భరించలేకపోతున్నానని చెప్పి రిజైన్ చేసి బయటకు వచ్చేసి వేరే ఎయిర్లైన్స్ నేను ఇనాగ్రేట్ చేసి నేను ఆఫీస్ ఓపెన్ చేశానన్న సేమే వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే మీ మీద దాడి జరిగిన తర్వాత మేము ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మేము ఉన్నామని ఎంక్వైరీ చేసి మా అపార్ట్మెంట్ చుట్టూ నెల రోజులు తిరిగారన్న ఈ దాడి నేను చేపించాను మీరు నన్ను అక్కడ పెట్టి మీ మీద నేను చేపించానని నా మీద నాతో చెప్పించడానికి నన్ను చాలా రకాలుగా హెరాస్మెంట్ చేసి మా ఫ్యామిలీ అంతా మమ్మల్ని హెరాస్మెంట్ చేశారన్న వాళ్ళు అయినా కూడా మేము ఏంటంటే డిసిప్లిన్ ఉన్నారని బయటికి రావడానికి భయపడి పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ అంతా మేము షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నా రిజైన్ చేసి కానీ ఎయిర్పోర్ట్లో ఎప్పుడైతే మేమేం దాడి జరిగిందో అప్పటి నుంచి నేను చేస్తున్న ఆఫీస్ కానీ మొత్తం తీపిచ్చేశారన్న ఆ తర్వాత వచ్చి అక్కడ జరుగుతున్న ప్రతి మీటింగ్ కూడా నేనేదో మీకు క్యారీ చేస్తానని నన్ను సస్పెక్ట్ చేసి క్యారీ చేస్తున్నట్టుగా వాళ్ళు ఊహించుకొని నన్ను పూర్తిగా ప్రతి మీటింగ్కి అవాయిడ్ చేసి నన్ను పూర్తిగా అక్కడి నుంచి ఆపేశారన్న ఆ తర్వాత నేను వచ్చేశానన్నా బయటకు వచ్చేసిన తర్వాత నేను మా ఇంటి దగ్గర ఉంటూనే లోనే ఉన్నానన్నా ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఏ జాబ్ లేకుండా నన్ను హెరాస్మెంట్ చేసి నన్ను ఏ రకంగానే ముందుకు రానిలేదన్నా ప్రతి చోట నా మీద రోబరీ కేసు ఉందని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కావాలని నా మీద ఇది చేసి ఈ అమ్మాయి వాళ్ళకి కోవర్ట్ అని కూడా నన్ను చాలా హెరాస్ చేసి అన్ని చోట్ల పొల్యూట్ చేసి ఎక్కడా జాబ్ లేకుండా చేశారన్నా అయినా నేనేం బాధపడలేదు ఆ రోజు నా నుంచి జాబ్ అయితే తీయగలగరేమో కానీ జగన్ అన్న నా గుండెలో నుంచి మాత్రం తీయలేకపోయారన్న వాళ్ళెవ్వరూ కూడా ఈరోజు బోండా ఉమాగాడు చేసిన ఆ పని చూసిన తర్వాత నేను నా ఫ్యామిలీ ఏమైపోయినా పర్లేదని చెప్పి నేను ముందుకు వచ్చేసాను ఆ రోజు జరిగింది కళ్ళాల ప్రత్యక్ష సాక్షి నేనే అక్కడ జరుగుతున్న ఒక దరిద్రమైన ఆ కూటమంతా లోపల జరుగుతున్న చీకటి ప్రపంచం అంతా ఐ విట్నెస్ నేనన్నా ప్రతి ఒక్కరూ చేసిందంత నా కళ్ళతో నేను చూశాను కానీ నేను ఏ రోజు నోరిప్పలేదు ఈసారి మీ మీద దాడి జరిగిన తర్వాత ఇంకా నేను మౌనంగా ఉంటే ఇంకా నేను అసలు నన్ను నేనే ఉపేక్షించుకోలేదన్నా అందుకే నేను ముందుకు వచ్చి ఈ విషయాన్ని నేను బయటికి చెప్పేశానన్నా అంతేకాదన్నా వాండవప్పుడు మీకు మీ మీద దాడి చేయించినప్పుడు మీరు బస్సులో బాధపడుతుంటే చూస్తుంటే నా గుండెను అవసిపోయినట్టుగా నేను ఇంట్లో పడి ఏడ్చామన్నా మీకేమన్నా జరిగితే భరించే ఓపిక అయితే మా దగ్గర లేదు నిజంగా ఏ జరిగినా మీరు ఎప్పుడో బాగుండాలి మీ కాళ్ళ దగ్గర దరిదాపుల్లో కూడా ఎప్పుడు కూడా మహాకూటమైనా కూడా మీ దగ్గరికి రానియం అందరి తరు తరి కొడతామని చెప్తామని చెప్పి తెలియజేస్తానా మీరు బాగుండాలి ఎప్పుడు మీతో కలిసి ఈ యుద్ధంలో ధైర్యంగా పోరాటానికి మేమంతా సిద్ధం అని చెప్పి మీకు తెలియజేస్తానన్నా నేను మీ చెల్లి మీరంటే నా పంచ ప్రాణాలన్నా మీ అందరికీ మీరు ఎప్పుడు బాగుండాలి దేవుడిని కోరుకుంటానన్నా ఈ యుద్ధంలో మీతో కలిసి మేమందరం కలిసి సిద్ధం అన్నా ఎంత అభ్యూస్ చేసినా మమ్మల్ని ఎంత బాధ పెట్టినా మాటలు చెప్పలేను